నాగోలులోని మన ఆలోచన కార్యాలయంలో మన ఆలోచన వ్యవస్థాపకులు కటకం నర్సింగరావు ఆధ్వర్యంలో విశ్వబ్రాహ్మణ కులస్తుల ఆత్మీయ సమ్మేళనం ఆదివారం నాడు ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా వచ్చిన వారు ఈ శిక్షణా శిబిరంలో విశ్వబ్రాహ్మణులు ఎదుర్కొంటున్న సమస్యల గురించి వివరించారు. అనంతరం కటకం నర్సింగరావు మాట్లాడుతూ బీసీలు రాజ్యాధికారం సాధించాలంటే బీసీలంతా ఏకతాటిపైకి రావాలని పిలుపునిచ్చారు. అగ్రకులాల ఆధిపత్యాన్ని అంతం చేయాలంటే బీసీలు తప్పకుండా సంఘటితం కావాలని సూచించారు. దానికి అనుగుణంగానే మన ఆలోచన అనే శిక్షణ శిబిరం ప్రారంభించామని, బీసీలు అన్ని రంగాల్లో ఎదుర్కొంటున్న సమస్యలను, జరుగుతున్న అన్యాయాలను ఎండగడతామని అన్నారు. ఇక భవిష్యత్తులో దీని కార్యాచరణ పెద్ద స్థాయిలో ఉంటుందని అన్నారు. విశ్వబ్రాహ్మణ కులస్తుల సమావేశం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మన ఆలోచన వ్యవస్థాపక సభ్యులు దొంత ఆనందం, సభ అధ్యక్షులు కొంపోజు నరహరిచారి, అఖిల భారత విశ్వకర్మ మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కౌలి జగన్నాథం, సాల్వాచారి, మారోజు రాజుచారి, విశ్వ బ్రాహ్మణ కుల మేధావులు, విద్యావేత్తలు, బీసీ ఉద్యమకారులు పాల్గొన్నారు.
అఖిల భారత విశ్వకర్మ మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని. తెలంగాణలో ఉన్నటువంటి మన విశ్వబ్రాహ్మణులకు, సోదరి సోదరిమణులకు, కవులకు, రచయితలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మన ఆలోచన గురించి మన విశ్వబ్రాహ్మణులందరూ ఇక్కడ ఈరోజు గుమిగూడి ఒక నిర్ణయానికి వచ్చి, ఎందుకంటే ఈ మన ఆలోచనలో మన ఆలోచనల గురించి మాట్లాడుకోవడం జరిగింది. ఎందుకంటే మనము ఒక రాజకీయంగా ఎదగాలని అంటే మనమందరము కలిసిమెలిసి ఉండాలి. మన ఎలక్షన్లలో కూడా మన ఓటు మనమే వేసుకుంటే మనము కూడా ఒక రాజ్యాధికార దిశలో వెళ్ళాలనే ఉద్దేశంతో ఈరోజు మాట్లా చర్చించడం జరిగింది. ఎందుకంటే ఇంత మొదలు మన గ్రామాలలో ఉన్నప్పుడు మన వృత్తి పనులు చేసుకుంటుంటిమి. ఇప్పుడు ఒక కార్పొరేషన్ వచ్చి మనకు వృత్తులు లేక చాలా ఇబ్బందికరంగా ఉంది. అందువలన మనము కూడా ఈ జనరేషన్ ప్రకారంగా మనం కూడా ఒక రాజ్యాధికార దిశలో వెళ్ళాలనే ఉద్దేశంతో ఈరోజు ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామాలల్లో, మండలాలల్లో, డిస్టిక్లల్లో, ప్రతి ఒక్క నియోజకవర్గాలల్లో మన విశ్వబ్రాహ్మణులంతా ఏకతాటిపై వచ్చి ఈ వచ్చే ఎలక్షన్ల లోపల కూడా మనము గ్రామ సర్పంచ్లకు కానీ, ఎంపీటీసీలకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ, ఎంపీలు కానీ ఉంటేనే మన జాతి ముందుకు పోతుందని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన అసెంబ్లీ లోపల మన విశ్వబ్రాహ్మణుల జాతిల ఒక ఎమ్మెల్యే లేక మనకు వచ్చే నిధుల గురించి మాట్లాడే నాతుడే లేడు అక్కడ. ఇంకా ఎన్ని రోజులు మనం ఈ అగ్రవర్ణాల చేతి కింద ఒక బందీల లేక ఉండి వాళ్లకు మనం బానిసలుగా బతుకులు ఉండకూడదనే ఉద్దేశంతో మన మన ఆలోచన గురించి ఈరోజు మంచి ఆలోచన ఉంది. మనమందరము ఏకతాటిపై ఉండి వచ్చే ఎలక్షన్ లోపల కూడా మన ఓటు మనమే వేసుకొని మన విశ్వబ్రాహ్మణులు కూడా రాజ్యాధికార దిశలో వెళ్ళాలని కోరడం జరుగుతుంది. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.